అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన కొన్ని నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ వస్తున్నారు. ఈ పర్యటనల సారాంశం ఏంటంటే, లేని సమస్యలను ఉన్నట్లు ఊహించుకొని అక్కడేదో జరిగిపోతుంది, కూటమి ప్రభుత్వం అన్యాయం చేసేస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ ఉంది, కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను నాయకులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది, అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను కూడా కూటమి ప్రభుత్వం మభ్యపెట్టి మోసం చేస్తుందనేటువంటి ప్రధాన నినాదంతో తానే కొన్ని కార్యక్రమాలను రూపకల్పన చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పరామర్శల పేరుతో లేకపోతే ఇతరితర సంఘీభావ యాత్రలతో జగన్మోహన్ రెడ్డి గారు యాత్రలు చేపడుతూ వస్తూ ఉన్నారు. మనమందరం చూసాం. అయితే ఈ యాత్రలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను క్లుప్తంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఏదైతే గుంటూరు మిర్చి యార్డు మొదలుకొని నిన్నటి నెల్లూరు జైలు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శకు వెళ్ళినటువంటి సందర్భాల మధ్య జరిగినటువంటి అంశాల గురించి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే గుంటూరు మిర్చి యార్డులో మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేదని వారిని పరామర్శించడానికో వారికి సంఘీభావం తెలపడానికో జగన్మోహన్ రెడ్డి గారు తన వైఎస్ఆర్సీపీ దండుపాళ్యం సైన్యాన్ని వెంటేసుకుని గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళడం, అక్కడ మిర్చి బస్తాలను వారి యొక్క కార్యకర్తలు కావచ్చు, వారి యొక్క నాయకులు కావచ్చు దొంగలించినటువంటి సందర్భాలను మనం చూసాం. అలానే ఆ తరువాత ప్రకాశం జిల్లా పొదిలిలో పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేదు, పొగాకు రైతులను కూటమి ప్రభుత్వం మభ్యపెట్టి మోసం చేస్తూ ఉందని వారికి మద్దతుగా వారికి సంఘీభావం తెలపడానికి పొదిలికి బయలుదేరారు. అక్కడ ఏదైతే ఈ యొక్క పొగాకు రైతులకు సంబంధించినటువంటి యార్డ్ ఏదైతే ఉందో అక్కడకు వెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీ సైన్యం, వైఎస్ఆర్సీపీ దండుపాళ్యం బ్యాచ్ అక్కడ పొగాకు బేళ్లను కూడా ధ్వంసం చేసి ఇష్టానుసారంగా తొక్కేసుకుని పోలీసులతో వాగ్వాదానికి దిగినటువంటి సందర్భాలను మనం చూసాం. ఆ తదనంతరం పల్నాడు జిల్లా సత్తెనపల్లి రెంటపాళ్లలో ఏదైతే ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు తాను చేసినటువంటి అప్పుల బాధల నుంచి తాళలేక బెట్టింగ్లో పూర్తిగా అప్పుల్లో మునిగిపోయినటువంటి ఆ నాయకుడు ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఎవరైతే అప్పులను ఇచ్చారో వారు ప్రెజర్ని చేస్తూ ఉంటే అప్పులను తీర్చలేనటువంటి సందర్భంలో ఆయన ఆత్మహత్యకు పాల్పడితే కూటమి ప్రభుత్వం వేధింపుల వల్లే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఆయన్ని గ్రామం విడిచి వెళ్ళిపోవాలని హుకుం జారీ చేశారు. మనస్తాపం చెందినటువంటి మా నాయకుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని ఒక కథనల్లినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చనిపోయిన తరువాత సంవత్సర కాలం తరువాత ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి సంఘీభావానికి వెళ్ళినటువంటి తరుణంలో సింగయ్య కావచ్చు, అలానే సత్తెనపల్లిలో హర్షవర్ధన్ అనేటువంటి ఇద్దరు వారి పార్టీ కార్యకర్తలనే బలిగొన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తరువాత ఎక్కడికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు తన దండుపాళ్యం సైన్యాన్ని పెట్టుకొని అంటే చిత్తూరు జిల్లా బంగారుపాళ్యానికి సంబంధించినటువంటి తోతాపురి మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు.
తోతాపురి మామిడికి గిట్టుబాటు ధరను కూటమి ప్రభుత్వం ఇవ్వడం లేదు, రైతులను మభ్యపెడతా ఉంది, అలానే మామిడి రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. కాబట్టి వారికి గిట్టుబాటు ధరను కల్పించాలని ఏదో లేని సమస్యను ఆయనే క్రియేట్ చేస్తారని చెప్పాను కదా. రాష్ట్రంలో పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మామిడికి గిట్టుబాటు ధర ఉంది, మంచి ధరను కూడా ఇస్తూ ఉన్నట్లు రైతులు చాలా బాహాటంగానే ప్రకటించినటువంటి సందర్భాలను మనం చూసాం. కానీ ఆయనే ఆయనలో ఆయనే ఒక రకమైనటువంటి నెరేషన్ని క్రియేట్ చేసుకుంటారు. అవును, ఈ సమస్య ఉందేమో, నిజంగా సమస్య ఉన్నప్పుడు వెల్లడైనా సమస్య పూర్తిగా పరిష్కారమయ్యి అవి పట్టాలెక్కి ఆ సమస్యలకు ఎటువంటి సమస్య లేనప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సమస్యలను క్రియేట్ చేయాలనుకుంటా ఉంటాడు. ఆ బంగారుపాళ్యంలో చేసినటువంటి ఉదాంతాన్ని మనం చూసాం. ఇష్టానుసారంగా ఒక అమాయక మామిడి రైతుల దగ్గర నుంచి ఆయన ట్రాక్టర్లను లాక్కొని రోడ్డు మీద మామిడికాయలను పోసుకుంటూ వెళ్ళి తన కారుతో సింగయ్య తలకాయని ఏ విధంగా అయితే తొక్కించాడో అదే విధంగా మామిడికాయలను కూడా తొక్కించుకుంటూ సునకానందాన్ని పొందాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఈయన ధాటికి ఈయన దెబ్బకి భయపడిపోయినటువంటి ఆ బంగారుపాళ్యంలో ఉన్నటువంటి మామిడి రైతులు మామిడి మార్కెట్ పూర్తిగా క్లోజ్ చేసుకుని అయ్యా మీకు దండం అనేటువంటి పరిస్థితులకు ఆనాడు అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఇప్పుడు వరకు జరిగినటువంటి ఉదాంతాలన్నీ ఒక ఎత్తు అయితే నిన్న నెల్లూరులో మాత్రం వీటన్నిటికీ భిన్నంగా జరిగింది. ప్రజల నుంచి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నుంచి కావచ్చు, ఆశించినంత స్థాయిలో సంఘీభావం మద్దతు రాకపోయేసరికి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో సతమతమయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఆయన కరపత్రిక, అలానే ఆయన యొక్క టీవీ ఛానల్ ఏదైతే ఉందో సాక్షిలో ఆ యొక్క నెల్లూరు పర్యటనకు సంబంధించినటువంటి వీడియో విజువల్స్లో బంగారుపాళ్యం ఆ యొక్క మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి వీడియో విజువల్స్ని మిక్స్ చేసి ఏదో లక్షల మంది ఆ కార్యక్రమానికి హాజరైనట్లు జగన్ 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 అని ప్రజలు ఏదో ఉత్సాహంతో ముందుకు వస్తున్నట్లు ఒక రకమైనటువంటి సౌండ్లను యాడ్ చేయడం ఆ వీడియోలకు, లేకపోతే ఒక రకమైనటువంటి గందరగోళం జరుగుతున్నట్లు ఆ వీడియోలో కొన్ని విజువల్స్ని యాడ్ చేసినటువంటి సంఘటన చూస్తే ఇక జగన్ పని అయిపోయినది. జగన్ తన ఇమేజ్ని తనే నాశనం చేసుకుంటా ఉన్నాడు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆయన నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మగవారు వెళ్తే ఆడవాళ్ళు ఇంట్లో అన్నం పెట్టనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ కార్యక్రమానికి వెళ్ళి నీకు జరగరాంది ఏదైనా జరిగితే మన కుటుంబం పరిస్థితి ఏంటని ఇంట్లో ఉన్నటువంటి సతీమణులు భర్తలను బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి తాలూకా కార్యక్రమాలు అలా ఉన్నాయి. ఏ కార్యక్రమం చూసుకున్నా అక్కడ విషాదం లేకుండా ఆ కార్యక్రమం ముగియబడడం లేదు. మన నెల్లూరులో కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్ విధుల్లో ఉన్నటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ చేయి విరుగుట్టుకున్నటువంటి పరిస్థితులు, బారికేడ్ని తోసేశారు ఈ వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలు, సైకో మూకలు. ఇలా అన్నిటిని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి, భవిష్యత్తు నా పార్టీ పరిస్థితి ఏంటి, నేను ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నానే, ఇక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంకుకు సంబంధించినటువంటి పరిస్థితులు కూడా నేడు ప్రజల్లో లేదే. కూటమి ప్రభుత్వం తన కార్యక్రమాలతో, తన కార్యకలాపాలతో, తన అభివృద్ధి సంక్షేమ పనితీరుతో కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా నా కార్యక్రమానికి రాకుండా వారికి కూడా సంక్షేమ పథకాలను అందించేసి వారు కూడా కూటమి ప్రభుత్వం వైపు టర్న్ అయ్యేలా చేస్తూ ఉంది. ఎలా మోసం చేద్దాం, ఎలా మభ్య పెడదాం, ఎలా కుట్రలు పన్నుదాం అర్థం కావట్లేదు దేవుడా. కనీసం ఇంత పెద్ద కార్యక్రమం చేపడితే వేలల్లో లక్షల్లో జనాలు వస్తారని ఏదైతే బెట్టింగ్ రాజా నెల్లూరు మాజీ మంత్రి అనిల్ కుమార్ రెడ్డి బాహాటంగా ప్రకటించారు. ఆయన ప్రకటించినటువంటి ప్రకటనలకు ఇక్కడికి వచ్చినటువంటి జనాలకు పొంతన లేదే, ఏం చేయాలి భగవంతుడా అని ఆయనలో ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు పర్యటనలో మదన పడ్డాడంట. ఏం చేయాలి, ఒక నూతన కార్యాచరణను ప్రారంభించాలని నిర్ణయించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రిని నెల్లూరు జైల్లో పరామర్శించడానికి వెళ్ళినటువంటి తరుణంలో జైల్లో ఉన్నటువంటి ఖైదులు ఎవరైతే ఉన్నారో, హత్యలు చేసిన వారు, అఘాయిత్యాలు చేసిన వారు, అలానే రేపులు చేసినటువంటి వారు, అలానే దొమ్మిలు చేసినటువంటి వారు, రౌడీ షీటర్లు, దొంగలు, వీరందరూ కూడా చాలా గొప్ప స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి సాదర ఆహ్వానం పలకడానికి అన్ని విధాలుగా కూడా జైలు వేదికగా కార్యక్రమాలను చేపట్టడానికి పూనుకున్నట్లు, సంకల్పించుకున్నట్లు విశ్వసనీయమైనటువంటి సమాచారం అందుతూ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించిన తదనంతరం అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఖైదీల యొక్క మనస్తత్వం, ఆ ఖైదీల యొక్క హర్షభావాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక శాతంలో ఆకర్షించిందంట. రాబోయేటువంటి రోజుల్లో ఈ ఖైదీల సంక్షేమం కోసం, ఈ ఖైదీల హక్కుల కోసం కూడా పోరాడాలని కూడా సంకల్పించుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి జైళ్లలో లక్షలాది మంది ఖైదీలు ఉన్నారు. ఈ ఖైదీల ఓటు బ్యాంకుతోనైనా రాబోయేటువంటి ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదాను తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఖైదీలకు కూడా ఓటును వేసేటువంటి అధికారాన్ని ఇవ్వాలి. ఈ ఖైదీలకు కూడా జైళ్ల వేదికగా ఈవీఎంలను పెట్టి ఎన్నికలను నిర్వహించి వారు కూడా ఓటును వినియోగించుకునేలా చేయాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిలో మొదలైనట్లు చాలా స్పష్టంగా అర్థమవుతున్నట్లు విశ్వసనీయమైనటువంటి సమాచారం. ప్రజల్లో, కార్యకర్తల్లో తనకు సంఘీభావం రావటం లేదు, ఆశించినంత స్థాయిలో ప్రజలు కూడా ఆయన కార్యక్రమంలో పాల్గొనడం లేదు. జగన్మోహన్ రెడ్డి తాలూకా కార్యక్రమాలంటే అందరూ భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఆయన ఎక్కడ కార్యక్రమం చేపట్టినా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి షాపులు కావచ్చు, అన్నిటిని కూడా క్లోజ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయి వారు భయపడుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా దాపురించాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ తాలూకా వ్యవహారాలు, వారి యొక్క కార్యకలాపాలు, వారి యొక్క హింసాత్మక రాజకీయాలు, వారి యొక్క రౌడీ రాజకీయాలను గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో చూశారు. అలానే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పర్యటించినటువంటి సందర్భాలలో చూశారు. నాడు నేడు మారింది ఏమీ లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారో నేడు అలాగే ఉన్నారు. ఆయన మనస్తత్వం మారలేదు, ఆయన రౌడీ రాజకీయం మారలేదు, ఆయన విధి విధానాలు మారలేదు. ఇలాంటి నాయకుడు మనకెందుకురా నాయన అనుకునేటువంటి ప్రశ్నార్థకరమైనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా, నాయకులు కూడా వెళ్ళిపోయినట్లు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి రాబోయేటువంటి కొన్ని రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోపునే ఏదైతే మన లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో అండర్ ట్రయల్ ఖైదీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి పరామర్శ కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జైళ్లలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకుల, కార్యకర్తల జాబితాను తెప్పించుకొని వారు ఏ ఏ జైళ్లలో అయితే ఉన్నారో ప్రతి జైలుని సందర్శించి ఆ జైళ్లలో ఉన్నటువంటి ఖైదీలను ఆకర్షించడానికి నూతన కార్యాచరణను చేపట్టబోతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఇలాంటి గొప్ప ఆలోచన ఎవరికి వచ్చి ఉండదు. ఈ దేశ రాజకీయాల్లోనే ఇది ఒక సంచలనమైనటువంటి నిర్ణయం కాబోతా ఉంది. ఎందుకంటే ఖైదీలకు కూడా ఓటు హక్కును కల్పించి వారికి కూడా రాజ్యాంగం ఇచ్చింది కదా. ఏ మర్డర్ చేస్తే ఓటు వేయకూడదా ఏంటి? హత్యలు చేస్తే ఏం ఓటు వేయకూడదా ఏంటి? మానభంగం చేస్తే ఓటు వేయకూడదా ఏంటి? దొమ్మి చేస్తే ఓటు వేయకూడదా ఏంటి? అఘాయిత్యాలు చేస్తే ఓటు వేయకుండా ఏంటి? బాబాయిని గుడ్డలతో నరికేస్తే ఓటు వేయకూడదా ఏంటి అనేటువంటి ఒక నూతన సంకల్పంతో, నూతన నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జైళ్లను, జిల్లా జైళ్లు కావచ్చు, లేకపోతే డివిజనల్ జైల్స్ కావచ్చు, అలానే సెంట్రల్ జైల్స్ కావచ్చు, అన్ని జైళ్లను కూడా సందర్శించి జైళ్లలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో పాటు న్యూట్రల్గా ఉన్నటువంటి ఖైదీలను కూడా తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేసినటువంటి విధ్వంసం, అరాచకాలకు నేడు బదులుగా చాలామంది జైళ్లలో ఉన్నారు. వారి పేర అక్కడ ఉన్నటువంటి ఖైదీలను కూడా తన వైపు తిప్పుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జైళ్లను సందర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది నిజంగా ఒక హర్షించదగ్గ శుభపరిణామం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వ్యవహారంతో, ఇదే శైలితో ముందుకు వెళ్తే కనీసం జైళ్లలో ఉన్నటువంటి ఖైదీలలో అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత సింపతి ఏర్పడి వారికి ఓటు హక్కు కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటును వేసి కనీసం రాబోయేటువంటి ఎన్నికల్లోనైనా ప్రతిపక్ష హోదాని ఇవ్వాలని జైళ్లలో ఉన్నటువంటి ఖైదీలు కూడా సంకల్పించుకున్నట్లు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయేటువంటి రోజుల్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో అండర్ ట్రయల్ ఖైదీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని పరామర్శించడం మొదలుకొని ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జైళ్లను సందర్శించాలని స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలారా, నాయకులారా, చూడండి మీ అన్న ఎంతటి గొప్ప నిర్ణయం తీసుకున్నాడో. మీరు సరైన విధంగా ఆయనకు సంఘీభావాన్ని తెలిపి జన సమీకరణ చేపట్టి ఉండుంటే ఈరోజు ఆయనకి ఎలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఈరోజు జైళ్లను సందర్శించుకోవాల్సినటువంటి పరిస్థితికి ఆయన వెళ్ళిపోయారు. మొదటి నుంచి కూడా ఆయన జైళ్ళు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చంచల్గూడ జైలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రేమో మనందరికీ తెలుసు. రాబోయేటువంటి రోజుల్లో మరి బెయిల్ క్యాన్సిల్ అయినా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకే వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి జైళ్లలో ఉన్నటువంటి ఖైదీలను కొంత మచ్చిక చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలానే లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఆయన్ని కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే మిథున్ రెడ్డి పేరా, మిథున్ రెడ్డి అక్కడ ఉన్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళి మిథున్ రెడ్డితో మాట్లాడి ఎలా ఉన్నాయి పరిస్థితులు, ఎలా ఉన్నాయి, ఇంకేమైనా కోరాలా మనం, ఏమైనా కావాలా, నేను వస్తే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఖైదీలు మనకు సంఘీభావంగా ఉన్నారా, ఖైదీలు మనకు మద్దతుగా నిలుస్తారా, ఖైదీలు మనతో నడుస్తారా, ఈ అన్ని విధాలుగా కూడా సమాచారాన్ని సంగ్రహించడానికి, సమాచారాన్ని సేకరించడానికి రాబోయేటువంటి కొద్ది రోజులు, ఒక వారం రోజుల్లోనే రాజమండ్రి సెంట్రల్ జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ముందుగానే తాను వెళ్ళబోయేటువంటి జైల్లో ఉన్నటువంటి స్థితిగతుల గురించి, పరిస్థితుల గురించి ఆరా తీసుకోబోతా ఉన్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలానే ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలతో పాటు నా యొక్క మద్దతును కూడా తెలియజేస్తా ఉన్నాను. రాబోయేటువంటి రోజుల్లో మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జైళ్ల పర్యటనలు ఏవైతే ఉన్నాయో అవి విజయవంతంగా ముగించుకొని మీలాంటి మనస్తత్వం కలిగినటువంటి ఖైదీలలో మీ యొక్క చిత్రపటాన్ని చిరస్థాయిగా నిలుపుకోవాలని నేను వారికి హితవును పలుకుతా ఉన్నాను. All the best Jaganmohan Reddy గారు, మీ జైళ్ల యాత్ర విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.